ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వారం ఉండే రాశి ఫలాలు ఎలా ఉన్నాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. 15th September నుంచి 21st September వరకు ఉండే రాశి ఫలాలు, అంటే ఈ Weekly rasi phalithalu ఎలా ఉన్నాయి వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం కొన్ని పనులు నిదానంగా పూర్తి చేస్తారు. గతంలో పోల్చుకుంటే ఆర్థిక పరిస్థితి కొంత మెరుగ్గా కనిపిస్తుంది. అంటే ఆర్థిక పరిస్థితి పెరిగే ఆలోచనలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మీ ఆలోచనలు ఏవైతే ఉన్నావో నిలకడగా ఉండవు. బంధువులు కానీ మిత్రులతో కానీ విభేదాలు, అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు మీరు. ఇక ఆరోగ్య సమస్యలు కొంత మిమ్మల్ని బాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి దానికి కావలసిన మందులు కానీ లేదంటే డాక్టర్ని సంప్రదించడం కానీ చేస్తారు. ఇక వ్యాపారాలు సాదాసీదాగానే ఉంటాయి ఎప్పటిలాగానే. ఇక ఆశించిన లాభాలు ఏవైతే అవి స్వల్పంగానే ఉంటాయి ఈ వారంలో. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అదనపు బాధ్యతలు అనేవి తప్పకుండా మీకు తీసుకోవాల్సి వస్తుంది. ఇక కళలు అలాగే కళారంగంలో ఉన్న వారికి నిరుత్సాహంగా ఉంది. అలాగే వారం మధ్యలో కళారంగంలో ఉన్న వారికి శుభవార్తలు వినే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎవరికైనా మీరు అప్పు ఇవ్వాలనుకుంటే అప్పు ఇవ్వకపోవడం చాలా మంచిది ఈ వారం. ఇక వాహనం యోగం కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ వారం మీకు ఆరోగ్య సమస్యలు అనేవి కొంత వేధించే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక రెండో రాశిగా చూస్తే వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ వారం మీరు మీ ఆర్థిక లావాదేవీలు ఏవైతే ఉన్నాయో చాలా ఆశాజనకంగా కనిపిస్తున్నాయి. ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. అలాగే సంఘంలో మీ పరపతి అనేది తప్పకుండా పెరిగే ఆలోచనలు అలాగే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ఆశ్చర్యకరమైన విషయాలు ఏవైనా ఉంటే కొత్తగా తెలుసుకోబోతున్నారు మీరు. ఇక చిన్ననాటి మిత్రులతో ఉత్సాహంగా గడిపే వారంగా కనిపిస్తుంది. కొంచెం అనారోగ్య సూచనలు కూడా కనిపిస్తున్నాయి. దూరపు బంధువుల రాకతో మీ కుటుంబంలో లేకపోతే మీ ఇంటిలో సంతోషంగా ఈ వారం ఉండబోతుంది. ఒక వివాదం నుంచి, అంటే ఎప్పటి నుంచో ఒక గొడవ లేదంటే ఒక వివాదం లేదంటే ఒక సమస్య నుంచి మీరు బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే వ్యాపారం చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వ్యాపార లాభసాటిగా ఉన్నాయి. అలాగే ఉద్యోగంలో ఎవరైతే ఉన్నారో ఉద్యోగస్తులు వాళ్ళకి అనుకూల వాతావరణం కూడా కనిపిస్తుంది. అలాగే రాజకీయ వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి విదేశీ పర్యటనలు కూడా కనిపిస్తున్నాయి. ఇక వారం మధ్యలో కొంచెం ధనం ఖర్చు అయ్యే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. బంధు విరోధాలు కూడా మీకు ఎక్కువగా ఉన్నాయి ఈ వారం, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే తూర్పు దిశ ప్రయాణాలు మీకు అనుకూలంగా ఈ వారం ఉన్నాయి. ఇక mithuna rasi. mithuna rasi వారికి ఈ వారం ఆర్థిక లావాదేవీలు అనేవి గతంలో పోల్చుకుంటే ఇప్పుడు కొద్దిగా సంతృప్తికరంగా ఉంటాయి. ఎందుకంటే గతంలో మీకు చాలా ఇబ్బందులు కలిగి ఉండవచ్చు, కానీ ఈ వారం నుంచి మీకు మార్పు అనేది మెల్లమెల్లగా చెందే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఏదైనా వ్యవహారంలో మీరు తప్పకుండా విజయాన్ని సాధించే సూచనలు ఉన్నాయి. ఇక ఆప్తుల నుంచి అంటే మీకు ఇష్టమైన వారి నుంచి కీలక సమాచారం మీకు అందుతుంది. అలాగే కొన్ని సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి నేర్పుగా మీరు పరిష్కరించుకునే సూచనలు ఉన్నాయి. పుణ్యక్షేత్రాలు కూడా వెళ్ళే సూచనలు కనిపిస్తున్నాయి. అంటే అటువంటి ఆలోచనలు కూడా ఉన్నాయి. అలాగే వివాహము, ఉద్యోగ ప్రయత్నాలు అనేవి తప్పకుండా మీకు ఫలిస్తాయి. ఇక వ్యాపారాలు చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వ్యాపారాలు మరింత లాభంగా కూడా కనిపిస్తున్నాయి. ఇక ఉద్యోగంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉన్నత హోదాలు, పదవులు దక్కే సూచనలు ఉన్నాయి. ఇక రాజకీయ వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఊహించని ఆహ్వానాలు కూడా రాబోతున్నాయి. ఇక వారం చివరిలో కొన్ని కష్టాలు, నష్టాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది mithuna rasi వారికి. అలాగే ఆరోగ్యం పట్ల కొంచెం శ్రద్ధ చూపిస్తే చాలా మంచిది. మీరు ప్రయాణాలు ఏదైనా చేస్తే తప్పకుండా పశ్చిమ దిశ వెళ్తే చాలా మంచిది. ఇక karkataka rasi వారికి ఈ వారంలో కొన్ని సమస్యలు కానీ లేదంటే ఏదైనా గొడవలు కానీ వివాదాలు కానీ ఏవైనా ఉంటే అవి మిత్రుల సహాయంతో పరిష్కరించుకుంటే సూచనలు కల్పిస్తున్నాయి. అలా పరిష్కరించుకోవడం వల్ల మీకే మంచిది. ఇక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో నేను పాస్ అవుతానో లేదో ఒక ఆలోచన ఉంటే ఖచ్చితంగా వాళ్ళు పాస్ అవడమే కాదు, మంచి మార్కులతో లేదంటే దాంట్లో విజయాన్ని ఏదైనా ఎగ్జామ్ రాస్తే తప్పకుండా వాళ్ళు అందులో వాళ్ళ అంచనాలు అంటే నేను తప్పకుండా ర్యాంక్ కొడతాను అనే ఆలోచనలు ఉంటే తప్పకుండా అవి నిజమవుతాయి. అలాగే ఇక ఆస్తి వివాదాలు ఏవైతే ఉన్నాయో అవి ఒక పరిష్కారానికి వచ్చేస్తాయి. ఈ వారంలో మీరు ఒక శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. చిన్ననాటి మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కలుసుకుంటారు. కలుసుకొని మీ కష్ట సుఖాలు ఏవైతే ఉన్నావో అవి వారితో చెప్పుకొని వాటి కోసం పరిష్కారాన్ని అడుగుతారు. అలాగే ఆర్థిక విషయాలు ఏవైతే ఉన్నావో అవి అన్నీ మీకు చాలా అనుకూలంగా ఉన్నాయి. ఇక భూములు కానీ వాహనాలు కొనే ఆలోచనలుగా కనిపిస్తున్నాయి మీకు. ఇక మీరు భాగస్వామికంగా ఏదైతే వ్యాపారాలు చేయాలనుకుంటున్నారో తప్పకుండా మీకు లాభాన్ని ఉన్నాయి. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగస్తులకు కొంచెం గందరగోళం అనేది పోతుంది. అంటే ఇంతకు ముందు ఉన్న గందరగోళం పోయి అంటే karkataka rasi వారికి అది తొలగిపోయి మంచి మీకు ఒక దారి అనేది కనిపించబోతుంది. ఇక వారం ప్రారంభంలో అంటే ఇప్పుడే మీకు ధన వ్యయం ఖర్చు కూడా ఎక్కువగా ఉంది. కొంచెం అనారోగ్య సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇక మీరు ప్రోత్సాహకరంగా అన్ని పనులు మీరు చేసుకోగలుగుతారు కాబట్టి చాలా చాలా మంచి వారంగా మీకు ఉంది. ఇక simha rasi వారు మీకు ఆర్థిక ఇబ్బందులు ఏదైతే ఉన్నావో అవి కొంత మీకు మిమ్మల్ని చికాకు పరిస్థితి సూచనలు కనిపిస్తున్నాయి. ఈ వారం అనుకున్న పనులు ఏదైతే ఉన్నావో అవి మెల్లగా నిదానంగా వెళుతూ ఉంటాయి కాబట్టి దాని గురించి టెన్షన్ పడవద్దు. ఇక బంధువర్గం ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మీకు అకారణంగా గొడవలు కానీ విభేదాలు కానీ వచ్చే ఆలోచనలు లేదంటే వాళ్ళు చేయడానికి రాబోతున్నారన్న సూచనలు కూడా కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉంటే మంచిది.
అలాగే ఆరోగ్యం పట్ల శ్రద్ధ అనేది చాలా చాలా అవసరం. ఇక కుటుంబ సమస్యలు ఏవైతే ఉన్నాయో కొంత వేధింపును గురి చేస్తే మిమ్మల్ని. ఇక విద్యార్థులు కానీ నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒత్తిడి అనేది తప్పకుండా ఉంటుంది వాళ్ళ వాళ్ళ ఉద్యోగ పనుల్లో. ఇక పుణ్యక్షేత్రాలు సందర్శించే వారంగా కూడా కనిపిస్తుంది మీకు. ఇక వ్యాపారాలు ఎవరైతే చేస్తున్నారో వ్యాపారాలు లాభసాటిగా ఉన్నాయి ఈ వారం. ఉద్యోగాలలో ఆకస్మిక మార్పులు అనేవి తప్పకుండా ఉన్నాయి ఈ వారం, కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక మీరు ఏదైనా పని చేయాలనుకుంటుంటే, అంటే ఏదైనా విదేశీ పర్యటన లేదంటే ఇంకేదైనా పని చేయాలనుకుంటే దానిని మీరు చివరి క్షణాల్లో వాయిదా వేసుకుంటారు. అలాగే వారం మధ్యలో కుటుంబంలో సమస్యలు ఉన్నాయి, ఆరోగ్య భంగం కూడా ఉంది, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక kanya rasi వారికి మీరు ఎంత కష్టపడినా కూడా అంతగా ఫలితం అనేది కనిపించకుండా ఉన్నది ఈ వారం మీకు. ఈ ఆస్తి వివాదాలు ఏవైతే ఉన్నాయో మీకు మిమ్మల్ని చుట్టుముట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, అవి మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. ఏదైతే బాధ్యతలు ఉన్నాయో ఉక్కిరి బిక్కిరి చేస్తాయి మిమ్మల్ని. ఆర్థిక లావాదేవీలు మందకొడిగా సాగుతూ ఉంటాయి. ఇక ఆలోచనలు అనేవి స్థిరంగా ఉండవు మీకు. మిత్రులతో కొన్ని విషయాల్లో మీరు గొడవలు కానీ లేదంటే విభేదించే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విదేశీ విద్యా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, వాళ్ళకి కొంత మందగించే అవకాశాలు కనిపిస్తున్నాయి. చేపట్టిన వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవి ముందుకు సాగక నిరాశ చెందే వారంగా మీకు కనిపిస్తుంది. ఇక వ్యాపార లావాదేవీలు అంతంత మాత్రంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు పని భారం అనేది తప్పకుండా ఉంటుంది, కాబట్టి అది తప్పదు మీకు. ఇక కళాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొన్ని చికాకులు ఎదురయ్యే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. వారం ప్రారంభంలో శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు మీరు. ఇక ధన వస్తు లాభాలు అనేవి ఈ వారంలో మీకు ఎక్కువ కనిపిస్తున్నాయి కాబట్టి వాటిని అందుకునే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి kanya rasi వారికి. ఇక మరొక రాశి తులారాశి. తులారాశి వారికి ఏ పని చేసినా కూడా ఈ వారం విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక ప్రముఖుల నుంచి మంచి శుభవార్తలు అందుకోబోతున్నారు మీరు. అలాగే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి విద్యా అవకాశాలు తప్పకుండా దక్కుతాయి. ఆస్తి వివాదాలు అనేవి కొంతవరకు తీరతాయి, అవి మీకు అనుకూలంగా రాబోతున్నాయి. ఇక గృహ నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో అవి తుది నిర్ణయాలు అనేవి చివరకు వచ్చేసాయి కాబట్టి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఇక మీకు రాబడి కానీ లేదంటే డబ్బు విషయం కానీ ఆశాజనకంగా ఉంటుంది. అలాగే వాహనాలు, ఆభరణాలు అనేవి తప్పకుండా కొంటారు మీరు. ఇక వ్యాపారాలు మరింత పుంజుకుంటాయి. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొత్త హోదా పదవి దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక వ్యాపారం చేసేవారికి కొన్ని సమస్యలు తప్పకుండా ఉంటాయి కాబట్టి ఆ సమస్యలు ఎప్పుడూ ఉంటాయి. ఇక వారం చివరిలో అనారోగ్య సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కుటుంబ సభ్యులతో వివాదాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
కాబట్టి ఈ వారం మీకు ఎక్కువగా ఏంటంటే ఏ పని చేసినా కూడా విజయం అనేది తప్పకుండా ఉంటుంది తులారాశి వారికి. ఇక vruschika rasi వారికి ఆర్థిక పరిస్థితి ప్రారంభంలో కొంత నిరాశపరుస్తుంది. అంటే ఈ వారం సగం సగంలా కనిపిస్తుంది. కాబట్టి ఏదైనా సరే మీరు కొంత నిరాశ ఉంటుంది. తర్వాత మీ అవసరాలు ఏవైతే ఉన్నావో వాటికి తప్పకుండా మీరు నెరవేర్చుకోగలుగుతారు. ఇక ఆలోచనలు అనేవి కార్యరూపం దాలుస్తారు. ఇక ప్రముఖులతో ఉత్తర ప్రత్యుత్తరాలు, తర్వాత పాత మిత్రులను కలుసుకొని మరింత ఉత్సాహంగా గడుపుతారు. ఇక కొత్త కాంట్రాక్టులు ఎవరైతే ఉన్నారో అవి తప్పకుండా మీరు దక్కించుకున్న సూచనలు కనిపిస్తున్నాయి. ఇక నిరుద్యోగులకు ఉద్యోగ లాభాలు అనేవి తప్పకుండా ఉన్నాయి. అలాగే వ్యాపారాలలో ఊహించని అభివృద్ధి కనిపిస్తుంది. ఉద్యోగాలలో ఆటంకాలు ఏవైతే ఉంటాయో అవి తప్పకుండా తొలగిపోతాయి. ఇక కళారంగాలలో ఎవరైతే ఉన్నారో వారికి విశేష సన్మానాలు, అలాగే విదేశీ పర్యటనలు కనిపిస్తున్నాయి. ఇక కుటుంబంలో చిన్న చిన్న ఒత్తిడులు ఉంటాయి కాబట్టి వాటిని మీరు అనుకూలంగా మరచుకుంటే మీకే మంచిది. ఇక dhanussu rasi వారికి ఆర్థిక ఇబ్బందులు అనేవి తప్పకుండా ఈ వారం ఎదురవుతాయి. అందుకే ఆలోచనలు అనేవి ఎలా ఉన్నాయంటే కొత్తగా కనిపిస్తూ ఉంటాయి. ఆ ఆలోచనలు ఏవైనా సరే చేసినా అవి మీకు కలిసి రావు. పనుల్లో ఆటంకాలు, అలాగే సన్నిహితులతో అకారణంగా విరోధాలు, అలాగే మీరు ఏ పని చేసినా కూడా శ్రమ మరింత పెరిగే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఆరోగ్యపరంగా కొద్దిపాటి చికాకులు కూడా కనిపిస్తున్నాయి. తర్వాత కష్టపడ్డ ఫలితం కనిపించదు అనే ఎక్కువగా ఈ వారం మీకుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు మనశ్శాంతి కోసం. అలాగే ఇంటి నిర్మాణాల్లో ప్రతిబంధకాలు, విద్యార్థులకు అవకాశాలు తప్పకుండా ఉంటాయి. ఇక వ్యాపారం చేసే వారికి స్వల్ప లాభాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఊహించిన మార్పులు ఉంటాయి. ఇక వారంలో మీకు ధన లాభం అనేది తప్పకుండా ఉంది. అలాగే వాహన యోగం కూడా ఉంది. కాబట్టి మీరు పశ్చిమ దిశ ప్రయాణం చేస్తే మీకు చాలా అనుకూలంగా కనిపిస్తుంది. ఇక makara rasi వారికి ఈ వారంలో బంధువులతో అకారణంగా విభేదాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. పనుల్లో మీ ప్రతిబంధకాలు, ఆర్థిక విషయాలు నిరాశపరుస్తాయి. ఇక విద్యార్థులు కానీ నిరుద్యోగులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒత్తిడి తప్పదు. మీరు దైవ దర్శనం కోసం పుణ్యక్షేత్రాలు సందర్శించే సూచనలు కనిపిస్తున్నాయి. ఆస్తి వివాదాలు నెలకొని ఇక సవాలుగా అంటే ఆస్తి వివాదాలు ఏవైతే ఉన్నావో అవి మీకు తప్పకుండా మీకు అనుకూలంగా మారవచ్చు. మీకు ఈ వారంలో ఎక్కువగా తరచు ప్రయాణాలు సంభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి. సోదరుల నుంచి కానీ బంధువుల నుంచి కానీ మీకు పిలుపు తప్పకుండా వస్తుంది. అలాగే ఆరోగ్యంపై శ్రద్ధ వహిస్తే చాలా మంచిది. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అదనపు బాధ్యతలు తప్పకుండా మీరు మీద వేసుకోవాల్సి వస్తుంది. ఇక వారం ప్రారంభంలో శుభ వార్తలు వింటారు. వాహన యోగ సూచనలు కూడా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ వారం మీకు makara rasi వారికి చాలా సంతోషకరమైన వారంగా కనిపిస్తుంది. ఇక kumba rasi వారి ఆర్థిక పరిస్థితి ఈ వారం అంతగా అనుకూలించలేదు. బంధువులు కానీ మిత్రులతో కానీ అకారణంగా గొడవలు వచ్చే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే ఏదైనా వ్యవహారం చేయాలంటే అవంతరాలు, నిర్ణయాలు మార్చుకునే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే సన్నిహితుల నుంచి ఒత్తిడులు ఎక్కువ కనిపిస్తున్నాయి. వీటన్నింటినీ వచ్చే టెన్షన్స్ తగ్గించుకోవడానికి తప్పకుండా మీరు ఆలయాలు సందర్శిస్తారు. అలాగే కాంట్రాక్టులు ఎవరైతే ఉన్నారో ఆ కాంట్రాక్టు పట్టుకోవాలని అనుకుంటారో అది మీకు అందకపోవచ్చు. అలాగే కొన్ని ఒప్పందాలు మీకు వాయిదా పడే సూచనలు కనిపిస్తున్నాయి. నిరుద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో నిరుద్యోగులకు ప్రయత్నాలు అనేవి ముందుకు వెళ్ళవు. వ్యాపారం చేసే వారికి వ్యాపారాలలో లాభాలు కొంచెంగా కనిపిస్తున్నాయి. ఇక వారం మధ్యలో విందు వినోదాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు మీ బంధువులు, స్నేహితులతో విందు వినోదాల్లో పాల్గొంటారు. ఈ వారం కొంచెం ఇబ్బందికరంగా కుంభరాశి వారికి ఉంది. ఇక మీనరాశి వారికి ఏ పని చేపట్టినా, కొత్త పనులైనా పాత పనులైనా ఏదైనా సరే ఆత్మస్థైర్యంతో విజయవంతంగా పూర్తి చేసి విజయాన్ని సాధిస్తారు మీరు. అలాగే ఆత్మీయుల నుంచి, బంధువుల నుంచి మంచి సమాచారం మీకు అందుతుంది. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. బంధువులు కానీ కుటుంబ సభ్యులు సంబంధించి కానీ శుభవార్తలు అందుతాయి మీకు. నూతన వ్యక్తుల పరిచయం అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఆర్థిక విషయాలు గతం కంటే మీకు మెరుగ్గా కనిపించే సూచనలు కనిపిస్తున్నాయి. స్థిరాస్తి వివాదాల నుంచి బయటపడతారు. తీర్థయాత్రలు చేస్తారు. అలాగే వ్యాపారాలు చేసేవారికి మరింత లాభసాటిగా ఉంది. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఒడిదుడుకులు తొలగి మీరు సంతోషంగా మీ పనులు పూర్తి చేసుకునే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఈ వారం మీకు తూర్పు దిశ ప్రయాణం చేస్తే అనుకూలంగా ఉంది. అలాగే మీరు ఏ పని చేపట్టినా కూడా ఈ వారం మీకు మీనరాశి వారికి విజయవంతంగా పూర్తి చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి సో ఫ్రెండ్స్, ఈ వారం ఉండే అన్ని రాశి ఫలాలు ఇవి. సో ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి అంచనా వేసుకోండి. దాన్ని బట్టి ఈ వారం ఉండే సూచనలు బట్టి మీరు ఏదైనా పరిహారాలు చేయించుకోవాలన్నా చేయించుకోవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండి కొన్ని విషయాల్లో మీకు అనుకూలత కూడా కనిపిస్తుంది. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.
ఎందుకంటే దీనిలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. ఈ విటమిన్.